హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారండి. ఈరోజైతే ఈ వీడియోలో వర్క్ బ్లౌజు నెక్ షోల్డర్స్ జారిపోకుండా ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తూ ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. చూపిస్తూ నేనైతే తమ్నెల్ చూసుంటారు కదా, ఒక విషయాన్ని నేను ఫేస్ చేసిన యూట్యూబ్ ఛానల్ గురించి అయితే ఒక విషయం మీతో షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నానండి. మీకు కూడా యూజ్ఫుల్ అవుతుందని చెప్పి ఈ విషయాన్ని మీకు షేర్ చేస్తున్నాను. అదేంటంటే, నేను ఛానల్ అయితే స్టార్ట్ చేసి 1 ఇయర్ పైన అయిపోతుందండి. అయితే ఇది ఏమైందంటే, అప్పుడు స్టార్ట్ చేసేటప్పుడు నాకు అంతగా దీని మీద ఎక్కువ అనుభవం లేదు. అయితే మా బ్రదరు, మా తమ్ముడు శారీస్ ఇంట్లో శారీస్ అమ్మేదాన్ని అనమాట. ఇంట్లో శారీస్ అమ్ముతున్నావు కదా అక్క, ఇంట్లో అమ్మే యూట్యూబ్లో కూడా పెడుతున్నారు, అట్లా అయితే బిజినెస్ పెరగచ్చు కదా, అమ్ముకోవచ్చు కదా అని చెప్పి స్టార్ట్ చేయమని ఆయనే స్టార్ట్ చేసి తనే అన్నీ నాకు ఈ ఎడిటింగ్ చేయటం అన్నీ చెప్పి దగ్గరుండి చూపించి ఇలా అయితే ఛానల్ అకౌంట్ ఓపెన్ చేసి క్రియేట్ చేసి పద్మ శారీస్ అని అయితే క్రియేట్ చేశాడండి. అయితే ఏమైంది, ఓకే అయితే నేను కొద్దిగా ఇంట్లో ఓ సెట్ సెట్ అలాగా హైదరాబాద్ నుంచి అట్లా బుక్ చేసి ఇలా నేను అమ్మేదాన్ని ఇంటి దగ్గర. అది అయితే పెడదామని చెప్పి స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేస్తే ఏమైంది, ఫస్ట్ అయితే ఛానల్ వ్యూస్ బాగుండేదండి, చాలా బాగా వస్తూ ఉండేవి. స్టార్ట్ చేశాను. అయితే అసలు స్టార్టింగ్లో ఎవరికైనా 30, 20 లేదా ఒక 100 లోపు వస్తాయి, రావచ్చు అని అనుకుంటున్నాను నేను. కానీ నాకు ఏంటంటే 300, 500, 600, 800, 1K, 2K అలా అలా వెళ్ళిందనమాట. నాకు అంతగా అనుభవం లేదు దాని మీద అప్పటికి. ఇలాగా ఆహా ఇన్ని వస్తున్నాయి అని అనిపించేది కాదు, అంతేనేమో ఇలా వస్తాయేమోలే వ్యూస్ అని అనుకునేదాన్ని అంతే. అంటే ఇంకా ఎక్కువ వెళ్తాయేమో, నేను స్టార్టింగ్లో ఉన్నాను కాబట్టి ఇంత వస్తాయేమో అని అనుకునేదాన్ని అనమాట. అయితే ఏమైంది, అట్లా వస్తుండే. రోజు శారీస్ అంటే కొత్తవి తీసుకురాలేము కదా, ఇంటి దగ్గర పెద్దగా సేల్ అవ్వవు. నాకేమో మాట్లాడటం కొంచెం స్లో, నా వాయిస్ స్లోగా ఉంటుంది, నేను చెప్పలేకపోతున్నాను, ఎలాగా అసలు సేల్స్ అవ్వట్లేదు, అంటే పెద్దగా సేలింగ్ లేదు శారీస్. సరే అయితేనే ఆయన నిదానంగా ఇంప్రూవ్ చేసుకుందాంలే, నేను టైలరింగ్ కూడా చేస్తాను, అసలు టైలరింగ్ మీద ఎక్కువ నాకు గ్రిప్ ఉంది. అయితే ఈ శారీస్ టైలరింగ్ కూడా వీడియోస్ పెడుతున్నారు కదా, అయితే దీనివల్ల కూడా యూజ్ ఉండొచ్చు, పెడితే ఎవరైనా ఇంకా మనకి ఈ స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా అని చెప్పి నేను అవి స్టార్ట్ చేశాను. అయితే స్టార్ట్ చేశానో లేదో అసలు ఒక వీడియోకి బోట్ నెక్ అప్పటికే నేను అప్పుడే 10 ఇయర్స్ నుంచి స్టిచ్చింగ్ చేస్తున్నానండి. కాకపోతే నేను టీచింగ్ క్లాసెస్ ఇలాంటివి ఏమీ నాకు అనుభవం లేదు. కాబట్టి నేనేం చేశానంటే అలా స్టిచ్చింగే మ్యూజిక్తో పెట్టేశాను, నేనేం చెప్పలేక అని పెట్టేసేస్తే అది 34Kకి వెళ్ళింది. నాకు అసలు తెలీదు అలాంటిది అంతగా అంత వెళ్తే ఇన్ని వాచ్ అవర్స్ వస్తాయని కూడా తెలీదు. అయితే వాచ్ అవర్ కూడా అప్పటికి నాకు చాలా వరకు వచ్చింది. అంటే అప్పటికి ఎంత వచ్చిందో నాకు పెద్దగా ఐడియా లేదు, నేను చూసుకోలేదు, తెలీదు. అయితే తర్వాత ఏమైందంటే హౌస్ ఒకటి కన్స్ట్రక్షన్ మొదలుపెట్టాము. ఈ కన్స్ట్రక్షన్లో ఇక నాకు ఇటు తిరగడం అటు తిరగడం వర్క్ తగ్గింది. అప్పుడు వీడియోస్ కొంచెం స్లో, ఇంకా వీడియోస్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండేది కాదు. కాబట్టి నాకేమైందంటే నాకు అంత ఇది లేదు, పెట్టాలి యూట్యూబ్ మీద మనీ రావాలి, దీన్ని డెవలప్ చేయాలన్న తలంపు ఏమీ లేదు నాకు. అయితే ఇదేమైంది, హౌస్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసామని చెప్పాను కదా. అయితే ఈ మా హస్బెండ్కి ఏమో హెల్త్ బాగోదు, ఆయనకి ఫిట్స్ రావటం వల్ల ఆయన ఏమీ చూడలేరు, తెలీదు, నేనే చూసుకోవాలి, ఇటు వర్క్ చేసుకోవాలి, ఆయన్ని చూసుకోవాలి, ఇక హౌస్ గురించి కూడా నేనే చూసుకోవాలి, ఇటు అటు తిరగటం. అంత క్రితం 1 ఇయర్ బ్యాకే షాప్ కూడా ఓపెన్ చేశాను. సో ఈ షాపు, హౌసు, మళ్ళీ ఇంట్లో పని, ఇటు ఈ వర్క్ అన్నీ చూసుకోలేక చూసుకుంటూ ఉన్నానండి. దాని మీద వీడియోస్ స్లోగా ఉంది. తర్వాత ఇక అయినా దాని మీద అంత ఇంట్రెస్ట్ లేక పెడితే పెడదాంలే అన్నట్టుగా ఉండేదాన్ని. అనుకో నేను అంతగా యూట్యూబ్ని ఊరికే దాన్ని నేను డెవలప్ చేయకుండానే దానంతటికి అదే నాకు చాలా వాచ్ అవర్ అయితే వచ్చింది. తర్వాత నాకు సడన్గా ఈ హౌస్ అయిపోయింది అనేసరికి, హౌస్ అయిపోయాక మనం ఇంట్లోకి వెళ్ళాక బాగా అన్నీ స్పీడ్గా స్టార్ట్ దీని మీదే వర్క్ చేద్దాంలే అనుకున్నాను. నా వర్క్ ఇటు ఈ వర్క్ చేసినట్టు ఉంటుంది కదా అనుకునేసరికి నాకు సడన్గా గృహప్రవేశం వన్ వీక్లో అనగా నాకు యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయిందండి, ఇంకంతే యాక్సిడెంట్ అయింది. మళ్ళీ 3 నెలలు నాకు అసలు ఇక ఏమి దీని మీద వర్క్ మీద, ఇక యూట్యూబ్ మీద కానీ దేని మీద నాకు అంత ఇది లేదు, ఇంట్రెస్ట్ లేదు, పని చేయలేదు. షాప్ కూడా ఖాళీ చేసేసాము, ఇక ఇంట్లోనే ఇలా ఉండగా ఇక మొత్తానికి తర్వాత నాకు అంతా కోలుకున్నాక ఇంట్లోకి వచ్చిన తర్వాత హౌస్ అన్నీ సర్దుకున్నాక అప్పుడు వచ్చి తర్వాత యూట్యూబ్ గురించి చూస్తే నాకు 1800 వాచ్ అవర్స్ ఉందండి. అంటే నేను ఎక్కువగా యూజ్ చేయకుండానే అంత వాచ్ అవర్ వచ్చింది అప్పటికి. అయితే ఈ తర్వాత ఇక సరే బాగుంది కదా ఇలా, తర్వాత ఈ యూట్యూబ్లో అన్నీ ఇవన్నీ టెక్ ఛానల్స్ ఉన్నాయి కదా, అవి చూసేసరికి ఇలా తెలిసింది నాకు, కొంచెం అవగాహన వచ్చేసరికి ఇంత వాచ్ అవర్ ఉంది కదా, దాన్ని మళ్ళీ స్టార్ట్ చేశాను. షార్ట్లు పెడుతూ, లాంగ్ వీడియోలు తక్కువ పెడుతూ, 1 వీక్ అలా ఒకటి పెడుతూ స్టార్ట్ చేసేసరికి ఇక అయిపోయింది, 1 ఇయర్ దగ్గరికి అయిపోయింది, 1 ఇయర్ అయిపోయింది. ఇక అంతే. ఇక అక్కడ నుండి నా వాచ్ అవర్ అంతా రోజుకి 10 అవర్స్, 8 అవర్స్, 15 అవర్స్ చొప్పున తగ్గిపోతూ వచ్చిందండి. ఇక వాచ్ అవర్ మొత్తం తగ్గిపోయింది. ఇప్పుడు కూడా ఛానల్ కంటిన్యూ అవుతుందో లేదో అయితే తెలీదు, కానీ ఈ వీడియోస్ ఎవరికైనా యూజ్ఫుల్గా ఉంటాయి కదా అని చెప్పి నేను వీడియోస్ చేస్తున్నాను. ఈ వాచ్ అవర్ మొత్తం తగ్గిపోయి ఇప్పుడు నాకు 600కి వచ్చిందండి. ఇప్పుడు నేను 600లో ఉన్నాను. 600 ఉంది కదా. ఇప్పుడు ఏమైందంటే ఒకరోజు వచ్చి 2 అవర్స్, ఒకరోజు 6 అవర్స్ అలా యాడ్ అవుతుందండి. యాడ్ అవుతుంది కదా అని చెప్పి అప్పుడే 10 డేస్ నుంచి అనుకుంటా కంటిన్యూగా అయితే ఇక నేను పెట్టడం స్టార్ట్ చేశాను. యాడ్ చేస్తున్నాడులే అంటే మొత్తం ఇంకా తీసే అయిపోయేదాకా చూద్దాం, అయిపోయిన తర్వాత ఇక మళ్ళీ లేకపోతే ఏదైనా కొత్త ఛానల్ స్టార్ట్ చేద్దాం అని అనుకున్నాను. సరే అనుకునేసరికి ఇక యాడ్ చేయడం స్టార్ట్ చేసింది యూట్యూబ్. నాకు వాచ్ అవర్ యాడ్ చేయడంతో కొంచెం మళ్ళీ స్టార్ట్ చేస్తే పెడితే బాగుంటుంది వీడియోస్ అని చెప్పి అనిపించింది. ఇక ఆ రోజు నుంచి ఇక అయితే నేను daily shorts, daily one long video అయితే చేస్తూ అప్లోడ్ చేస్తున్నానండి. అయితే ఇప్పుడు వాచ్ అవర్ అయితే మళ్ళీ 680, 90 వరకు వచ్చింది, 96 అంత ఉంది. అట్లా ఇప్పుడు వాచ్ అవర్ యాడ్ అవుతుంది. అంటే నేను ఇదంతా ఎందుకు చెప్పానంటే మీరు ఎవరైనా ఛానల్ స్టార్ట్ చేస్తే కనుక ఏదో ఆగుతాయిగానో ఏదో నార్మల్గానో అయితే మాత్రం సరదాగానో అయితే తీసుకొని స్టార్ట్ చేయకండి. ఒకవేళ స్టార్ట్ చేస్తే సీరియస్గా దీని మీదే వర్క్ చేసేలాగా యాక్టివ్గా, నాలా అయితే స్లోగా ఉండకండి, చక్కగా యాక్టివ్గా ఎనర్జీగా మీరు ఛానల్ అయితే స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేస్తే దాని మీదే షార్ట్స్ చేస్తే షార్ట్స్ వల్ల అయితే మనకి సబ్స్క్రైబ్స్ బాగా వస్తాయి, లాంగ్ వీడియోస్ వల్ల అయితే వాచ్ అవర్ వస్తుంది. ఇదైతే నాకు ఈ 1 ఇయర్లో నాకు ఎదురైన అనుభవాన్ని మీతో షేర్ చేస్తున్నానండి. మీరు ఈ విధంగా అయితే ఇలా చేయండి. స్టార్ట్ చేశారనుకోండి, మీరు ఏదైతే స్టార్ట్ చేయాలనుకుంటున్నారో శారీస్ అయితే శారీస్ మీద, ఇలా టైలరింగ్ అయితే టైలరింగు, లేదంటే ఏదైనా వ్లాగ్స్ అయితే వ్లాగ్స్, ఏది స్టార్ట్ చేసినా కానీ మీరు దాని మీదే అయితే చక్కగా మీరు చేసుకుంటూ డైలీ షార్ట్స్ వల్ల అయితే మనకి ఎక్కువ సబ్స్క్రైబ్స్ వస్తాయి. లాంగ్ వీడియోస్ వల్ల లాంగ్ వీడియోస్ చేసినా అది ఇంట్రెస్టింగ్గా ఉంటే ఎవరికైనా వ్యూస్ బాగా వస్తాయి. నాకు వ్యూస్ ఇప్పుడైతే చాలా తక్కువ వస్తున్నాయండి. కానీ ఇంకొక మెయిన్ ఒకటి చెప్పాలనుకుంటున్నాను. స్టార్ట్ చేసిన కొత్తలోనే యూట్యూబు దాన్ని బాగా పబ్లిష్ చేస్తుంది అనుకుంటానండి. ఎందుకంటే నాది అలా నేను తెలియకుండానే స్టార్ట్ చేసినప్పుడే నాకు వాచ్ ఎక్కువ వ్యూస్ వచ్చినాయి. ఇప్పుడు ఎంతో ఇంట్రెస్టింగ్గా చేసి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను, కానీ వెళ్ళట్లేదు, వ్యూస్ రావట్లేదు. ఎందుకనో అని ఎంత ట్రై చేసినా, ఎందుకనంటే ఈ మనకి ఈ మనకంటూ ఇది సబ్స్క్రైబర్స్ కానీ వ్యూస్ కానీ ఎక్కువ రాకపోతే ఇది అంటారు టెక్ ఛానల్లో అయితే నేను అనుకోవటం అల్గారిథం అనుకుంటా, అది పని చేయదు అనుకుంటా. అంటే యూట్యూబ్ మనల్ని రికమెండేషన్లోకి పంపించదు అనుకుంటా. అయితే దానివల్లనో ఏమో మరి మొత్తం నాకు తెలిసింది చెప్తున్నానండి. ఈ వ్యూస్ అస్సలు వీడియో కదలనే కదలటం లేదు, అక్కడే ఆగిపోతుంది 30 దగ్గర 40 దగ్గర. లేదంటే ఓ బ్లౌజ్ వీడియో కటింగ్ వీడియో పెడితే ఒక 200 300 అట్లా అయిపోతుంది అనమాట. ఒక్కొక్క వీడియో వెళ్తుంది ఎప్పుడన్నా, లేకపోతే మళ్ళీ లైన్గా ఒక 4-5 రోజులైతే కదలట్లేదు, అట్లా ఉంటుంది. అది ఏం చేయాలంటే కంటిన్యూగా మనం దీని మీదే ఉన్నప్పుడు ఫస్ట్ నుంచి ఉన్నప్పుడు వెంటనే రీచ్ అవుతుందని నా ఉద్దేశం అండి. ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడే మనం ఇంట్రెస్టింగ్గా వీడియోస్ చేస్తూ మంచి కంటెంట్ ఇస్తూ పెట్టామనుకోండి, ఖచ్చితంగా అయితే
మంచి రీచ్ అయితే వస్తుందండి, వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబ్స్ కూడా బాగానే వస్తాయి. ఓకేనండి, ఇది నాకున్న అనుభవంతో అయితే నేను చెప్తున్నాను, నాకు ఎదురైన అనుభవంతో అయితే నేను మీకు షేర్ చేస్తున్నాను. ఇందులో మీకు ఏదైనా తప్పుగా అనిపించినా ఎక్స్క్యూజ్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నిజంగానే మీరు మంచిగా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని చెప్పి అనుకుంటున్నాను. ఓకేనండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరైతే మాత్రం కంటిన్యూగా అయితే ఆపకుండా డైలీ వ్యూస్ సబ్స్క్రైబ్స్ రావాలంటే మాత్రం డైలీ అయితే వీడియోస్ కంపల్సరీగా అయితే చేయాలండి ఖచ్చితంగా. అలా చేస్తేనే మనకి ఈ దీంట్లో మనకి సక్సెస్ అనేది అవుతామని నా ఉద్దేశము. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.